ఉంటే నామోషిగా ఉంటుందని చెప్పి.
కాలదండంతం రామ.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక సాక్షిగా ఉన్న ఆరా మస్తాన్ విచారణ ముగిసింది. సిట్ అధికారులు ఆయన్ను 2.5 గంటల పాటు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆరా మస్తాన్ స్టేట్మెంట్ రెండోసారి నమోదు చేశారు. గతంలో తాను ఇచ్చిన వివరాలపై మరింత స్పష్టత కోసం ప్రశ్నలు అడిగారని ఆయన చెప్పారు. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు ఇచ్చిన సమాచారాన్ని క్రాస్ చెక్ చేసుకునేందుకే తనను మళ్లీ విచారణకు పిలిచినట్లు ఆరా మస్తాన్ వెల్లడించారు.
అయితే ఉన్నారో వాళ్ళు తిరిగి గతంలో చెప్పినటువంటి విషయాల మీద కొంత తిరిగి వివరణ అడగటం కోసం అని చెప్పి పిలవడం జరిగింది. గతంలో ఏం చెప్పాము ఏంటి అనేటువంటి విషయాల మీద. సో కాబట్టి గతంలో చెప్పిన దానికి పెద్ద కొనసాగింపు ఏమి లేదు, కన్ఫర్మేషన్ కోసం అనుకోవచ్చు. గతంలో ఏం చెప్పారు ఏంటి అవన్నీ మళ్ళీ తిరిగి, అంటే కొత్తగా అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా క్లారిటీ ఉండాలి కదా. దట్టు ప్రధాన ముద్దాయిని మీ అందరికీ తెలుసు, నిన్నటి వరకు ప్రధాన ముద్దాయిని విచారించారు కాబట్టి ఆ ప్రధాన ముద్దాయి చెప్పినటువంటి విషయాలు ఏవో ఉంటాయి కదా, వాటితో క్రాస్ చెక్ చేసుకోవటము. సో దీంట్లో ఉండేటువంటి మాలాంటి సాక్షులందరినీ కూడా ముఖ్యమైనటువంటి సాక్షులు మళ్ళీ పిలిచే అవకాశం ఉన్నట్లుంది. అందుకోసమే నిన్న రమ్మన్నారు. నిన్న నేను బయట ఉండటంతో రాలేకపోయాను. ఈరోజు వచ్చేసి నాకు తెలిసినటువంటి విషయాల్ని షేర్ చేసుకోవడం జరిగింది. అంటే సేమ్ పాత విషయాలే, కొత్త విషయాలు ఏమి లేవు.